కోల్కతా అత్యాచారం కేసులో ఫీల్దా కోర్టు సంచలన తీర్పును వెలువరించింది మొత్తం విచారణకు సంబంధించి అయితే నూట ఇరవై మందిని పైగానే విచారించింది సిబిఐ ఆ నూట ఇరవై మంది నుంచి కూడా వాంగ్మూలాన్ని రికార్డ్ చేసుకుంది ఆగస్టు పదిన దోషి సంజయ్ రాయ్ ని పోలీసులు అరెస్ట్ చేశారు బాధితురాలి కుటుంబానికి పదిహేడు లక్షల పరిహారం ఇవ్వాలని కూడా బెంగాల్ ప్రభుత్వానికి సీల్దా కోర్టు ఆదేశించింది తమకు న్యాయం కావాలి పరిహారం అక్కర్లేదు అని కూడా డాక్టర్ కుటుంబ సభ్యులు చెప్తూ వచ్చారు కోల్కతా డాక్టర్ రేప్ కేసులో సీల్డా కోర్టు సంచలన తీర్పును వెలువరించింది ఆ తీర్పుకు సంబంధించిన అప్డేట్స్ ని మనం చూస్తున్నాము సంజయ్ రాయ్కి శిక్ష విధించాలని కూడా సిబిఐ ఫోర్స్ నుంచి కూడా వాదనలు విని వినిపిస్తూ వచ్చింది ఫ్యాక్ట్ అయితే అరుదైన కేసు అంటూ కూడా సిబిఐ చేసిన వాదనను న్యాయమూర్తి తోసిపుచ్చారు సంజయ్ రాయ్కి యాభై వేల రూపాయల జరిమానా విధించారు అయితే ఈ ఘటన జరిగిన నూట అరవై రెండు రోజుల తరువాత తీర్పు వెలువడింది పలు సెక్షన్స్ కింద సంజయ్ రాయ్ ని దోషిగా తేల్చారు గతేడాది ఆగస్టు తొమ్మిదిన ఆర్జికర్ జూనియర్ డాక్టర్ పై అత్యాచారం జరిగింది బాధితురాలి కుటుంబానికి పరిహారం ఇవ్వాలంటూ కూడా బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది కోర్ట్ అయితే ఇప్పటి వరకు కూడా ఎన్నో చోట్ల ఎంతో మంది డాక్టర్స్ అండ్ సామాన్య ప్రజలు కూడా ఎన్నో పోరాటాలు చేశారు న్యాయం జరగాలి అని కూడా అయితే ఫైనల్లీ ఈ రోజు సంజయ్ రాయ్కి జీవిత ఖైదు విధిస్తూ కూడా సంచలన తీర్పుని వెలువరించింది సీల్దా కోర్ట్ అరుదైన కేసు అంటూ కూడా ఫోర్స్ నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాము అసలు ఏంటి ఎటువంటి తీర్పు వెలువడుతుంది అని కూడా చాలా మంది వెయిట్ చేశారు ఖచ్చితంగా న్యాయం జరగాలి అని కూడా డాక్టర్ కుటుంబ సభ్యులు పోరాటం చేశారు ఫైనల్లీ దోషిగా సంజయ్ రాయ్ ని తేలుస్తూ కూడా తీర్పును వెలువరించింది జీవిత ఖైదు విధించింది సీల్దా కోర్ట్ सिविअर लॅचेस फ्रॉम द पार्ट ऑफ द इन्व्हेस्टिगेशन देर इज अ सिविअर लॅचेस विच वी पॉईंटेड आउट इन अर आर्ग्युमेंट अँड टुडे इज द रिझल्ट ऑफ सच अ इन्वेस्टिगेशन वेअर बाय वी ऑलवेज प्रेड फॉर द हायस्ट लेवल ऑफ पनिशमेंट बट द लाार्डेट कोर्ट हॅस गिव्हन द लाईफ सेंटेस ऑफ द अक्युस पर्सन एव्ह पॉइंटेड आउट द लॅचेस ऑफ द इन्व्हेस्टिगेशन दॅट क्रिएटेड अ कनफ्युजन इन द माइंड ऑफ द लानेट कोर्ट দ্যাট ইস দ রিফ্লেকশন লেটরুম লেটর দ জজমেন্ট কম দ কপি জজমেন্ট অ্যান্ড দ ইবোরেট পিল গেট দ কপি থ্যাংক ইউরেন্ট কম্পেন্ট দর্ট হ্যাড कोर्ट हॅज स्टेटेड इट दॅट दनसेन इज नॉट साचायबलिटी ऑफ द स्टेट इट इज द लायबिलिटी ऑफ सपोज टू गिव्हार्शल पॉईंट इज दॅट पेरेंट्स वॉन्टेड टू कॉन्वे बिफोर दिस नाट थ्रू आज दॅट येस दे आर आन दिस इनवेस्टिगेटिंग प्रोसिड्युअर सो वी हॅव पॉईंटेड दॅट आउट

कंपेंस पे कंपनसेशन का देवा होयचे से कंपनसेशनर पार्ट आई दिस फैमिली ने डिनाई किया तो फैमिली ने जब डिनाई किया तब कोर्ट ने मतलब कैटेगोरिकली बोला है कि लाइबिलिटी ऑफ द स्टेट लाइबिलिटी ऑफ द स्टेट इज टू गिव प्रोटेक्शन टू द डॉटर लाइबिलिटी ऑफ द स्टेट वाज टू गिव प्रोटेक्शन टू द डॉटर हु इज द डीसीज्ड इन दिस केस व्हेन शी वाज ऑन ड्यूटी वो हमने हमारा रिटर्न नोट ऑफ में दिया है, है।, तो है हमने जो जो गलती था हमने वो मतलब हम लोग को जो लगा हमने वो रिटर्न नोट ऑफ में दिया है हम जो गलती था हमको जो लगा हमने वो जो गलती था हमने हम लोग को जो लगा हमने वो दिया था और अब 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 वो जो जजमेंट आएगा जजमेंट के बाद हम बता पाएंगे थैंक यू ఎస్ అది మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగానే ఉన్నారు రాజు ప్రెసెంట్ ఇంకొక లాయర్ మాట్లాడడం కూడా చూసాము అంటే జడ్జ్మెంట్ కాపీ రావాలి వచ్చిన తర్వాతనే ఇన్ డీటెయిల్ అసలు ఏంటి కేసు ఏంటి తీర్పు ఏంటి ప్రతి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతామంటూ చెప్పారు అండ్ ఇన్ఫ్యాక్ట్ హైయెస్ట్ లెవెల్ ఆఫ్ పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి మేము వాదించాము అదే కోరాము బట్ ఎస్ జీవిత ఖైదు లైఫ్ టైం సెంటెన్స్ విధించారు కాబట్టి సో ఎస్ జడ్జ్మెంట్ కాపీ రావాలని వెయిట్ చేస్తున్నారు అంటే ఏంటి ఇప్పుడు వీళ్ళు జీవిత ఖైదు కాదు లేక ఉరిశిక్ష హైయెస్ట్ లెవెల్ ఆఫ్ పనిష్మెంట్ కోరితే ఇలాంటి ఒక తీర్పు వెలువడింది సో ఎలా చూడాలంటారు రాజు ఎస్ నిజంగా సౌజన్య ఈ కేసుకు సంబంధించి ప్రతి ఒక్కరి డిమాండ్ కానీ వాదన కానీ ఒకటే అంటే ఏ విధంగానైతే ఆ ట్రైనీ డాక్టర్ను సంజయ్ రాయ్ హత్య చేశారు సో దానికి ఖచ్చితంగా అతన్ని తీయాల్సిందే అతనికి మరణశిక్ష పడాల్సిందే అనేది ప్రతి ఒక్కరి అభిప్రాయం సో ఆ విధంగానే ఎప్పుడైతే ఉద్యమం చేసినప్పుడు వైద్యులు కావచ్చు ఆ తర్వాత వైద్య సిబ్బంది కావచ్చు వీళ్ళందరూ డిమాండ్ చేసింది అదే అంతేకాదు కొద్దిసేపటి క్రితం అంటే ఇప్పుడు తీర్పు వెల్లడించడానికి ముందు జరిగినటువంటి సిబిఐ వాదనలు సైతం ఉరి శిక్షను వేయాల్సిందే సంజయ్ రాయ్కు అనే విషయాన్ని స్పష్టం చేశారు అయితే యావజ్జీవ కారాగార శిక్ష అంటే సో ఖచ్చితంగా తను బతికున్నంత కాలం ఇక జైల్లోనే ఉంటారు బయటికి రావడానికి వీలు లేదు అంటే ఉరి శిక్ష కంటే కొంచెం ఏదైతే జీవిత ఖైదును తక్కువగా చూస్తారు సో అయినప్పటికీ కూడా ఖచ్చితంగా చట్టపరమైనటువంటి అంశాలు ఆ తర్వాత న్యాయపరంగా అన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాతనే జడ్జ్ ఏదైతే ఈ తీర్పును ఇచ్చారు కాబట్టి సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీన్ని యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది నిజంగా ఒకవేళ ఇప్పటికి కూడా వాళ్ళు అంటే ఇక్కడితో మా పోరాటం ఆగదు సో ఖచ్చితంగా ఏదైతే సంజయ్ రాయ్కు మరణశిక్ష పడాల్సిందే అంటే ఉరిశిక్ష పడాల్సిందే అనే వాదనతో కనుక ముందుకెళ్ళాలనుకుంటే వాళ్ళు మళ్ళీ హైకోర్టుకు వెళ్ళొచ్చు లేదంటే ఏ విధంగానైతే సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాల్సి ఉంటుంది కానీ ఇప్పటి వరకైతే అందరూ సరైనటువంటి శిక్షగానే భావిస్తున్నారు అయినప్పటికీ కూడా ఇకపైన అంటే ఒక మహిళా ట్రైనింగ్ డాక్టర్ చనిపోయారు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ రీజన్స్ కావచ్చు ఆ తర్వాత సంజయ్ రాయ్ చేసినటువంటి తన చర్యల వల్ల కానీ ఇక పైన ఏ ఒక్కరికి కూడా ఇటువంటి పరిస్థితి రాకుండా అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం సరైనటువంటి చర్యలు తీసుకోవాలి ఆసుపత్రుల్లో కావచ్చు వైద్య కళాశాలల్లో కావచ్చు ఖచ్చితంగా అక్కడ పూర్తి స్థాయి సెక్యూరిటీ అనేది ఏర్పాటు చేయడం వల్ల ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయి అనేది ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఏదేమైనా వాళ్ళు చేసినటువంటి పోరాటాలు అంటే వాస్తవానికి కొన్ని కేసులు చూస్తూనే ఉంటాము ఎన్నో ఏళ్ళుగా కొనసాగుతూనే ఉంటాయి వాటి విచారణకు సంబంధించి కావచ్చు ఆ తర్వాత ఎంక్వైరీ సమయంలోనే ఎన్నో రోజులు గడిచిపోయినటువంటి పరిస్థితులు ఉంటాయి కానీ ఎప్పుడైతే బెంగాల్లో అంటే మొదట లోకల్ పోలీసులు ఈ కేసు నమోదు చేసినప్పటికీ కూడా బెంగాల్ హైకోర్టు జోక్యంతో ఈ కేసు సిబిఐకి ట్రాన్స్ఫర్ అయింది ఎప్పుడైతే సిబిఐకి ట్రాన్స్ఫర్ అయిందో కేసు లో పురోగతి కనిపించింది ఆ తర్వాత వెనువెంటనే వాళ్ళకు కావాల్సినటువంటి ఎవిడెన్స్ కావచ్చు వాళ్ళు చేయాల్సినటువంటి ఎంక్వైరీస్ అన్నీ కూడా పూర్తి చేసుకొని వాళ్ళు ఛార్జ్షీట్ దాఖలు చేయడం దానికి సంబంధించినటువంటి ట్రయల్ సైతం వెను వెనువెంటనే జరిగిపోయాయి సో ఫైనల్గా శనివారం రోజున జడ్జిమెంట్ అనేది ప్రారంభమైంది ఆ రోజే సంజయ్ రాయ్ను దోషిగా తేలుస్తూ కోర్టు ఉత్తర్వులు వెల్లడించింది ఈరోజు ఫైనల్ జడ్జిమెంట్లో భాగంగా ఏదైతే శిక్షను కూడా ఖరారు చేస్తూ సంజయ్ రాయ్కి జీవిత ఖైదును విధించినటువంటి పరిస్థితి కనిపించింది అదే సమయంలో ఏదైతే నష్టపోయినటువంటి కుటుంబం ఉందో కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు లక్షల రూపాయలను నష్టపరిహారంగా చెల్లించాలనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు ఇక మరోవైపు ఏదైతే దీనికి సంబంధించి కంటిన్యూస్గా సుప్రీంకోర్టులో కూడా ఒక కేసు కొనసాగిందని చెప్పుకోవచ్చు గతంలో సో దేశవ్యాప్తంగా వైద్యులంతా ఆందోళన చేసినటువంటి క్రమంలో సుప్రీంకోర్టు కేసును సుమోటాగా స్వీకరించింది అదే సమయంలో చాలామంది వైద్యులు సైతం ఆ కేసులో ట్యాగ్ అయినటువంటి పరిస్థితి కనిపించింది వాళ్ళందరూ కోరింది ఒకటే అంటే అత్యంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో వైద్య కళాశాలల్లో ఉన్నాయి మెడికల్ కాలేజీల్లో దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి సో ఖచ్చితంగా అక్కడ మహిళా సిబ్బందికి మహిళా డాక్టర్లకు లేదంటే ఆ ట్రైనింగ్ కోసం వచ్చేటటువంటి డాక్టర్లకు వీళ్ళందరికీ సరైనటువంటి సదుపాయాలు కల్పించాలి అనే విషయాన్ని స్పష్టం చేశారు దానికి అనుగుణంగానే ఇప్పటికే ప్రత్యేకంగా ఒక కమిటీని కూడా అపాయింట్ చేశారు ఆ కమిటీ కేంద్ర ప్రభుత్వంతో పాటు అక్కడ ఏదైతే రిపోర్ట్ ఇవ్వడంతో పాటు సుప్రీంకోర్టు కనుసన్నల్లో పనిచేసే అవకాశం అయితే కనిపిస్తుంది సో మొత్తానికి ఇప్పుడు వైద్యులంతా కూడా కొంత సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు త్వరితగతినే ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ పూర్తయింది కానీ ఇందులో సంజయ్ రాయ్తో పాటు ఇంకెవరైనా గనక ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా శిక్ష పడాలనే డిమాండ్ని మాత్రం తల్లిదండ్రులు తీసుకొస్తున్నారు ఎందుకంటే ఆ ఒక్కడే చేశాడా ఖచ్చితంగా మరికొంతమంది ఉన్నారనే అనుమానాన్ని మొదటి నుంచి వ్యక్తం చేస్తున్నారు అదే విషయాన్ని ఈరోజు కూడా వాళ్ళు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపించింది సౌజన్య అంటే రాజు ఒకవేళ ఇప్పుడు ఈ ఫైనల్ జడ్జ్మెంట్ ఏదైతే వచ్చిందో ఈ ఫైనల్ జడ్జ్మెంట్ ని అపోజ్ చేస్తూ ముందుకు వెళ్ళాలి అనుకుంటే యాజ్ యూ సెట్ బిఫోర్ హైకోర్టు ఆఫ్ సుప్రీంకోర్ట్ ని ఆశ్రయించవచ్చు అన్నారు సో ఇన్ దట్ వే ఏదైనా పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైం ఉంటుందా లైక్ ఎక్స్పైరేషన్ టైం ఉంటుందా ఈ టైంలోపే వీళ్ళు అప్పీల్ చేసుకోవాలి ఫర్దర్ మోర్ వెళ్ళాలి అనేది ఎస్ ఖచ్చితంగా ఒక ప్రాపర్ టైంలో అప్పీల్కు ఏ ఏ జడ్జిమెంట్ విషయంలోనైనా సరే పైకోర్టుకు అప్పీల్కు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది దానికి అనుగుణంగానే ఇప్పుడు ఇచ్చినటువంటి జడ్జ్మెంట్ ముందుగా ఏదైతే సిల్దా జడ్జ్ తను ఓవరల్గా ప్రొనౌన్స్ చేశారు సో దానికి సంబంధించినటువంటి కాపీ మరికొద్దిసేపట్లో అధికారికంగా బయటకు వస్తుంది సో ఆ కాపీని బేస్ చేసుకొని న్యానిపుణులు అటు ఎవరైతే ఇటువైపు అంటే ఏదైతే బాధితుల తరపున ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు సంజయ్ రాయ్ తరఫున ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు దాన్ని మొత్తం మళ్ళీ స్టడీ చేస్తారు అంటే ఏ ఏ సెక్షన్ల ద్వారా ఈ శిక్షను విధించబడింది దానికి సంబంధించి ఏ రకంగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు ఇతర అంశాలను వేటి వేటిని జడ్జి ఇందులో పొందుపరిచారు ఈ అంశాలన్నింటినీ కూడా స్టడీ చేసేందుకు ఆ జడ్జ్మెంట్ కాపీ అనేది ఉపయోగపడుతుంది సో జడ్జ్మెంట్ కాపీ వచ్చిన తర్వాత ఫర్దర్గా ఇంకేమైనా ముందుకు వెళ్లాల్సి ఉంటుందా అనే దాని మీద దాన్ని స్టడీ చేసిన తర్వాత ఇరవై వర్గాలకు సంబంధించి అంటే అటు రెస్పాండెంట్ కావచ్చు లేదంటే ఎవరైతే పిటిషనర్ ఉన్నారో వాళ్ళు కూడా అప్పర్ కోర్టుకు వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది సౌజన్య అండ్ రాజు మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఉన్నాయి ఆర్జికర్ హాస్పిటల్ ప్రాంగణం ఎలా ఉంది అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది ఆర్ ది హ్యాపీ విత్ ద జడ్జ్మెంట్ ఆర్ ఏంటి అసలు సిచ్యువేషన్ ఎలా ఉంది అక్కడ ఎస్ ఈరోజు చూసాము అంటే ఈరోజు ఉదయం నుంచే ఎప్పుడైతే అంటే కోర్టుకు కూడా ఇప్పుడు సంజరాయన్ తీసుకొచ్చారు సీల్దా కోర్టు వద్ద దాదాపు ఐదు మంది పోలీసులు గస్తీ కాసినటువంటి పరిస్థితి కనిపించింది అదే సమయంలో ఆర్జికార్ ఆసుపత్రి వద్ద కూడా భారీగా పోలీసులు మోహరించారు ఎందుకంటే ఒకవేళ అన్జస్టిస్ జరిగిందని కనుక ఆ కాలేజీలో ఉన్నటువంటి డాక్టర్స్ ఫీల్ అవుతే ఖచ్చితంగా వాళ్ళు ఆందోళన చేసే అవకాశం ఉంటుందని చెప్పి కానీ ముందే వాళ్ళతో కొంత విషయాన్ని కూడా చెప్పారు సో ఏ విధంగానైతే న్యాయపరంగా జరగాల్సినటువంటి చర్యలు జరుగుతూనే ఉన్నాయి ఎవరు ఎటువంటి ఆందోళన చేయొద్దనే విషయాన్ని కూడా స్పష్టం చేశారు దీనికి సంబంధించి పూర్తిగా అంటే ఏ విధంగానైతే దేశవ్యాప్తంగా డాక్టర్లు అందరూ ఆందోళన చేసిన తర్వాత కొంతమంది డాక్టర్స్ కూడా ఉన్నారు మనతో మాట్లాడే ప్రయత్నం కురిత చేద్దాం మీరు చూశారు అంటే గతంలో ఏ విధంగానైతే ఆర్జికార్ హాస్పిటల్ వద్ద జరిగినటువంటి ఘటనతో మీరు దేశవ్యాప్తంగా ఆందోళన చేశారు సో దానికి సంబంధించి ఈరోజు జీవిత ఖైదు వేస్తూ కొద్దిసేపటి క్రితమే ఇప్పుడు సీల్దా కోర్టు జడ్జ్మెంట్ కూడా ఇచ్చింది సో ఏ విధంగా చూస్తారు డాక్టర్స్ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్ నా పేరు డాక్టర్ అరవింద్ ఫ్రమ్ అనంతపూర్ అండ్ దీనికి కోర్టు శిక్ష వేసినందుకు ముఖ్యంగా న్యాయస్థానానికి మరియు పోలీస్ వ్యవస్థకు మరియు రాజ్యాంగానికి మేము రుణపడి ఉంటాము డాక్టర్స్ అనేవాళ్ళు కీ పిల్లర్స్ ఆఫ్ ది సొసైటీ వాళ్ళ యొక్క రక్షణ చాలా ముఖ్యము వాళ్ళకే రక్షణ లేనప్పుడు మరియు పేషెంట్లకు కూడా రక్షణ లేకపోవడం జరుగుతుంది సో ఇదైతే ఈరోజు వెలువడిన తీర్పు చారిత్రాత్మకమైనది అండ్ ఇలాంటి తీర్పులు మరియు కొన్ని వెలుపడాలని కోరుకుంటూ అండ్ ఇలాంటి శిక్షలు కఠినతరం చేయాలనుకుంటూ ఇంకా ఫాస్ట్ ట్రాక్గా జరగాలని కోరుకుంటూ అనుకుంటున్నాం అంటే దేశవ్యాప్తంగా అప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు సో ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ జడ్జ్మెంట్ విషయంలో కూడా ఏమైనా రివ్యూ ఉంటుందా మీరందరూ మళ్ళీ ఏదైనా నిర్ణయం తీసుకునే ఆలోచన ఏమైనా కనిపిస్తుందా అది మా బృందం ఒక డిస్కషన్లో తెలుస్తుంది అండ్ నవ్ ఆర్ వెరీ హ్యాపీ విత్ ద జడ్జ్మెంట్ గివెన్ బై ది హాన్రబుల్ కోర్ట్ రైట్ కొంతమంది డాక్టర్లు ఇప్పటికే స్పష్టం చేస్తున్నారు ఎప్పుడైతే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి డాక్టర్లు అంటే ఏ విధంగానైతే ఆందోళన చేశారో నిజంగా ఇప్పుడు వచ్చినటువంటి జడ్జ్మెంట్ విషయంలో వాళ్ళు కొంత హ్యాపీగానే కనిపిస్తున్నారు ఎందుకంటే ఎన్నో కేసులు ఏళ్ళ గడిచినటువంటి కేసులను చూసాము కానీ ఈ కేసు మాత్రం నూట అరవై నాలుగు రోజుల్లోనే పూర్తి చేశారని చెప్పుకోవచ్చు ఆగస్టు తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి ఈ దుర్ఘటన జరిగితే ఆగస్టు పదవ తేదీ నుంచే దీనికి సంబంధించి ఏ విధంగానైతే జరిగినటువంటి డెవలప్మెంట్ చూసామో ఆ తర్వాత బెంగాల్ పోలీసులు ముందుగా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం ఆ తర్వాత సిబిఐ ఎంటర్ అవ్వడం వాస్తవానికి బెంగాల్ పోలీసులు ఎప్పుడైతే విచారణ జరుపుతున్నటువంటి క్రమంలో కొంత అనుమానాలు తలెత్తాయి సో వాళ్ళు కొంతమందికి ఫేవర్ చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు అంతేకాదు ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ను కూడా సస్పెండ్ చేయడం జరిగింది ఆయనతో పాటు మరికొంతమంది అధికారులపైన కూడా వేటు పడింది సో ఫైనల్గా ఏదైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వైద్యులకు సంబంధించి కూడా కొంత విశ్వాసం పెరుగుతుంది అంటే తమపై దాడి చేసేటటువంటి వాళ్లకు తమని చంపే వాళ్ళ పైన ఖచ్చితంగా చట్టం చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నారనే విషయాన్ని అర్థమవుతుంది అదే విషయాన్ని కొద్దిసేపటి క్రితం సిబిఐ సైతం వాదనలు వినిపించింది ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇంత దారుణంగా ఏదైతే భయభ్రాంతులకు గురి చేసినటువంటి ఈ ఘటన విషయంలో కోర్టు ఇచ్చేటటువంటి తీర్పు ప్రతి ఒక్కరికి విశ్వాసాన్ని కలిగించేలా ఉండాలి అనే విషయాన్ని కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది దానికి అనుగుణంగానే సంజయ్ రాయ్ కు ఫైనల్ గా ఏదైతే జీవిత ఖైదు విధిస్తూ సీల్దా కోర్టు తీర్పు వెలువరించింది సౌజన్య ఎగ్జాక్ట్లీ రాజు థ్యాంక్ యూ లైవ్ అప్డేట్